July 8వ తారీఖు మంగళవారం రోజున కుంభరాశి వారు ఎక్కడ ఉన్నా ఈ వీడియోని తప్పకుండా చూడండి. ఏది ఏమైనా సరే, ప్రాణం పోయినా సరే కానీ దండం పెట్టి చెబుతున్న ఈ స్త్రీతో మాత్రం సావాసం అస్సలు వద్దు. అంటే ఈ యొక్క స్త్రీతో మీరు స్నేహాన్ని అస్సలు చేయకూడదు. అయితే
Shri Tirumala astro centre number 1 వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక్ సాయినాథ్ దీక్షిత్. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష వ్యామోహం నుంచి విడిపించడానికి, మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణం, పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహం, అత్తాకోడళ్ళ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా ఎటువంటి గుప్త సమస్యలు అయినా పరిష్కారం చేయబడును. 100% 2 రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. ఇక మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని నమ్మకంతో సంప్రదించండి. వారి యొక్క సెల్ నంబర్ వచ్చి 9666200440. మీకున్న ప్రతి సమస్యలను కూడా పరిష్కరించగలరు. ఒక్కసారి నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి.
రాశివారు ఎలాంటి స్త్రీతో స్నేహం చేయకూడదు? కుంభరాశి వారికి ఏం జరుగుతుంది? ఎలాంటి గోచారం నడుస్తుంది? కుంభరాశి వారికి జరిగేటటువంటి శుభ అశుభ ఫలితాలు ఏమి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 1, 2, 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చి శనిదేవుడు. ఇక ఈ రాశి జాతకులకి ఈ సమయంలో ఫలితాలు ఎలా ఉన్నాయి, కుంభరాశి వారికి జరిగేటటువంటి పరిణామాలు ఏమిటి, ఎదురయ్యేటటువంటి పరిణామాలు ఏమిటి, ఏ స్త్రీకి దూరంగా ఉండాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తుల యొక్క వ్యక్తిత్వం అనేది కూడా చాలా బాగుంటుంది. వీరు అందరినీ కూడా సులువుగా నమ్ముతారు. చాలా అంటే చాలా సులువుగా నమ్ముతారు. అలా అని చెప్పి వీరు నమ్మినటువంటి వ్యక్తులు వీరిని ఎప్పుడూ కూడా మోసం చేయరు. చాలా తక్కువ వీరిని మోసం చేసేవారు. అలా తక్కువలో కొంతమంది కూడా వీరిని మోసం చేయటానికి వీరి చుట్టూ చేరవచ్చు. అయితే వీరికి నమ్మకం అంటే అతి నమ్మకం అని చెప్పుకోవచ్చు. వీరు అమాయకులని చెప్పుకోవచ్చు. అది ఎలాంటి విషయంలో అంటే ఇలా అంటే కొంచెం వీరితో మంచిగా మాట్లాడగానే వారికి వీరి యొక్క రహస్యాలు చెప్పివేయటం, వారితో చాలా క్లోజ్గా మూవ్ అయిపోవటం, అలానే వారు మంచివారు అని నమ్మటం, అలానే ఎదుటి వ్యక్తులు చాలా మంచివారు అనేటటువంటి వీరి మనస్సులో ఒక ముద్రను వేయటం అనేది జరుగుతుంది. ఇలా కుంభరాశి వ్యక్తులు అలాంటి అంటే వ్యక్తులతో సావాసం చేయటం అనేది జరుగుతుంది. కానీ అలాంటి వ్యక్తులకి మీరు దూరంగా ఉంటేనే మంచి ఫలితాలను పొందుతారు అని చెప్పుకోవచ్చు. అలాంటి వ్యక్తులకి మీరు ఎంత దూరంగా ఉంటే అంత మంచి ఫలితాలు వస్తాయని చెప్పుకోవచ్చు. మీ చుట్టూ ఉన్నటువంటి సమస్యలు తొలగిపోతాయని కూడా చెప్పుకోవచ్చు. అలానే మీకు సమస్యను క్రియేట్ చేసేది కూడా అలాంటి వ్యక్తులే. అయితే మీరు ఈ సమయంలో సమస్యలను కూడా ఈ యొక్క కుంభరాశి జాతకులకి ఈ సమయంలో అంటే సమస్యలను పరిష్కరించే సామర్థ్యం కూడా ఉంటుంది. వీరు తెలివైన వ్యక్తులు, చాలా తెలివిగా ఉంటారు. కానీ అంటే ఎదుటి వారిని నమ్మటంలో వీరి వీక్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. వారు ఎలాంటి వారు ఏంటి అని ఆలోచించకుండా కాస్త మంచిగా మాట్లాడగానే వారితో చాలా అంటే అతి స్నేహం చేయటం వంటి లక్షణాలు ఉంటాయి. అలాగని చెప్పి వీరు తెలివి లేని వారు కాదు, చాలా తెలివి ధైర్యం కలిగి ఉన్నటువంటి వ్యక్తులు. ఏదైనా పని అనుకుంటే తప్పకుండా దానిని చేసి తీరుతారు. అలా ఆ పనిని సంపూర్ణంగా చేసే వరకు వదిలిపెట్టరు. అలానే ఈ రాశి వ్యక్తులు చాలా మంచివారు. ఏదైనా సరే ఒక నిర్ణయాన్ని వెంటనే వీరు తీసుకుంటూ ఉంటారు. వీరు మీ యొక్క అంతర్బుద్ధి అనేది నమ్ముకోండి. మీ యొక్క ఆత్మ విశ్వాసం అంటాం కదా, మిమ్మల్ని మీరు నమ్ముకోండి. అంతేకాకుండా వీరు వ్యూహాత్మకమైనటువంటి సహకారాలు కొత్త అవకాశాలను తీసుకురావచ్చు. ఆవిష్కరణలను ఆచరణాత్మక ప్రణాళికలతో సమతుల్యం చేసుకోండి. ఈ వారం మీరు దీర్ఘకాలిక ఆశయాలకు అనుగుణంగా అడుగులు వేయండి. తద్వారా పురోగతి సాధించవచ్చు. ఈ యొక్క కుంభరాశి వారికి ప్రేమ జీవితంలో సానుకూల వాతావరణం నెలకొంటుంది. భాగస్వామితో భవిష్యత్తు సంబంధాలతో మంచి సంభాషణలు సాగిస్తారు. ఒంటరిగా ఉన్నవారు నిజమైన ఆత్మీయులతో కూడిన అనుబంధాలను ఏర్పరచుకునే అవకాశం ఉంటుంది. ఇప్పటికే బంధంలో ఉన్నవారు కొత్త విశ్వాసం, సహానుభూతిని ఆస్వాదిస్తూ ఉంటారు. మీ యొక్క బంధాన్ని మరింత బలోపేతంగా అర్థం చేసుకోవటానికి చురుగ్గా వీరు వినడంపై దృష్టిని పెడుతూ ఉంటారు. వృత్తిపరంగా ఉత్పాదకులకు సంబంధించిన అంశాలు తెరపైకి వస్తాయి. మీ యొక్క లక్ష్యాలపై దృష్టి పెట్టడం చాలా ముఖ్యం. మీ యొక్క పనితీరుపై వేలు ఎత్తి చూపే సహోద్యోగులు లేదా సీనియర్ల పట్ల అప్రమత్తంగా ఉండాలి. అలాంటి పరిస్థితిని ఎదుర్కోవటానికి మీరు సిద్ధంగా ఉండాలి. ఉద్యోగం నిమిత్తం మీరు ప్రయాణం చేయవలసి రావచ్చు.
ఆరోగ్య సంరక్షణ రంగంలో ఉన్నవారు ప్రజల దృష్టిని ఆకర్షించే ఒక ముఖ్యమైన పనిని చేపట్టే అవకాశం ఉంటుంది. ఇక కార్యాలయం రాజకీయాలకు దూరంగా ఉండండి. రాజీనామా అంటే మీరు రాజీ పడకుండానే మంచి ఫలితాలను సాధించటంలో మీకు సహాయపడే చిన్న చిన్న వివరాలపై కూడా దృష్టిని పెట్టండి. డబ్బు ప్రవాహం బాగుంటుంది. కానీ ఈ యొక్క రోజున మీకు అనవసరమైన ఖర్చులు కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. సురక్షితమైన భవిష్యత్తు కోసం అనేక పెట్టుబడులు ఎంపికకు ప్రాధాన్యత ఇవ్వటానికి మీరు సిద్ధంగా ఉండాలి. కుటుంబంలో ఆస్తి వివరాలకి దూరంగా ఉండండి. విలాసవంతమైనటువంటి జీవనం కోసం, విలాసవంతంగా ఉండటం కోసం అధిక మొత్తంలో ధనం ఖర్చు పెట్టడానికి చాలా దూరంగా ఉండండి. లేదు అంటే చాలా సమస్యలు వస్తాయి. అలానే మీరు ఎంత దూరంగా ఉంటే డబ్బు ఖర్చు పెట్టడానికి అంత మంచిది. కొందరు వ్యాపారవేత్తలకు మీకు ఆదాయం అనేది లభిస్తుంది, ధనలాభం కూడా ఉంటుంది. ఈరోజు వీరు రుణం తీరుతుంది. అంటే ఎవరికైనా అప్పు తీసుకుని డబ్బులు ఇచ్చేది ఉంటే ఆ డబ్బుని మీరు తీరుస్తారు కూడా. ఈరోజు మీరు రుణం తీర్చడం కానీ, అలానే అప్పుగా అంటే ఇచ్చిన డబ్బులు తిరిగి పొందటం కానీ జరుగుతుంది. అలానే మీ యొక్క ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండాలి. అంతేకాకుండా మధుమేహం లేదా గుండెకు సంబంధించిన సమస్యలు ఉన్నవారికి వైద్య సహకారం అనేది చాలా అవసరం. ఇక కుటుంబం వైపు నుండి కొంత ఒత్తిడి ఉండవచ్చు, కానీ అది త్వరలోనే పరిష్కారం అవుతుంది. అంతేకాకుండా ప్రయాణికు అంటే మీకు ఏదైనా దూర ప్రయాణాలు ఉంటే ప్రయాణించే అంటే సడన్గా మీరు ఎక్కడికైనా ప్రయాణానికి వెళ్ళే అవకాశం ఉండవచ్చు. ఆ సమయంలో మీరు మీతో పాటు మీరంటే మీరు ఏదైనా ఒక ట్యాబ్లెట్స్ కావచ్చు, మీకు సంబంధించినటువంటి హెల్త్ కిట్ కావచ్చు, దానిని మెడికల్కి సంబంధించినవి మీ వెంటే తీసుకువెళ్ళాలి. జంక్ ఫుడ్ కాకుండా జంక్ ఫుడ్కి దూరంగా ఉండి బదులుగా మంచి ప్రోటీన్లు, ఆరోగ్యానికి మేలు చేసేటటువంటి ఆహార పదార్థాలకి దగ్గరగా ఉండండి. అప్పుడు మీకు ఉన్నటువంటి సమస్యలు తొలగిపోతాయి. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు, ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే గ్రహాలు కూడా అనుకూలంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ యొక్క గ్రహాల యొక్క అనుకూలతతో కూడా వీరికి ఉన్నటువంటి సమస్యలు తొలగిపోయి ఇక వీరికి మంచి ఫలితాలు ఉంటాయి. కానీ స్త్రీలకి, కొంతమంది స్త్రీలు మీ నుండి డబ్బుని ఏదో ఒక రూపంలో లాగాలి అని చూస్తూ ఉన్నారు. కాబట్టి వారికి మాత్రం చాలా అంటే చాలా దూరంగా ఉండవలసినటువంటి అవసరం ఉంది. ఇక మీరు ఎంతైతే జాగ్రత్తగా ఉంటారో ఆరోగ్యం పట్ల అంత మంచి ఫలితాలను కూడా పొందుతారు అని గుర్తుపెట్టుకోండి. మీ యొక్క జాతకంలో ఉన్నటువంటి సమస్య, ఇక ఈ యొక్క స్త్రీలు మీ నుండి డబ్బుని లాగాలి అని అంటే డబ్బుని తీసుకుని ఇవ్వకపోవటం, డబ్బు విషయంలో మోసం చేయటం, డబ్బులు అడగడం, అంటే ఎవరైనా సరే మీ సొంత వారైనా ఫ్రెండ్స్లో అయినా ఇలా ఎవరైనా సరే డబ్బు విషయంలో మీరు మోసపోయే అవకాశాలైతే కనిపిస్తూ ఉన్నాయి. కనుక డబ్బుల విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. డబ్బుల విషయంలో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచి ఫలితాలు అనేవి వస్తాయని చెప్పుకోవచ్చు. ఇక స్త్రీలతో మాత్రం కుంభరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే ఆడవారైనా మగవారైనా ముఖ్యంగా డబ్బు విషయంలో డబ్బుని ఎదుటి వారికి ఇచ్చినప్పుడు అది తిరిగి వస్తుందా రాదా అని ఒకసారి గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. అలాంటి స్త్రీలకి మీరు దూరంగా ఉండాలి. లేదు అనుకుంటే ఆర్థికంగా మాత్రం మీరు చాలా నష్టపోతారు. ఆర్థిక పరంగా మీరు చాలా అంటే చాలా నష్టపోయి మీకు జాతకరీత్యా సమస్యలు వస్తాయి. ఎందుకంటే డబ్బుని మనం ఎప్పుడూ కూడా వృధా చేయకూడదు. డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరికైనా ఇచ్చేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని డబ్బుని ఇవ్వండి, లేదంటే చాలా నష్టపోతారు. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.